వంద కిలోమీటర్ల కన్నా అధిక దూరంలోని శత్రు లక్ష్యాలను ఛేదించే సామర్థ్యం కలిగిన సరికొత్త రాడార్ సాంకేతికతతో ఆధునిక ఎలక్ట్రానిక్ వార్ ఫైటింగ్ సామర్థ్యాల కొరకు మన రక్షణ శాఖ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్తో ఒప్పందం కుదుర్చుకుంది. ఒప్పందం మేరకు దాదాపు వంద సుఖోయ్ థర్టీ ఎంకేఐ యుద్ధ విమానాలు పూర్తి స్థాయిలో upgrade చేయబడతాయి. ప్రభుత్వం ఆధ్వర్యంలోని హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ మరియు రష్యన్ల మధ్య సన్నిహిత సహకారం ద్వారా మన దేశంలోనే ఇంటిగ్రేషన్ మరియు upgrade ప్రక్రియ చేపట్టబడుతుంది. తొలిదశలో వంద ఫైటర్లను upgrade చేయనుండగా, ఇన్వెంటరీలోని మిగిలిన నూట అరవై ఫైటర్లను బ్యాచ్ల వారీగా upgrade చేయనున్నట్లు రక్షణ శాఖ వర్గాలు తెలిపాయి. Defence Research and Development Organisation డిఆర్డీఓతో పాటు ఇతర డిఫెన్స్ పబ్లిక్ సెక్టార్ ప్రైవేట్ పరిశ్రమల మద్దతుతో హెచ్ఏఎల్ లీడ్ సిస్టమ్ ఇంటిగ్రేటర్గా upgrade అవుతుందని సంబంధిత వర్గాలు తెలిపాయి. సుఖోయ్ థర్టీలు పాకిస్తాన్ వైమానిక దళం యొక్క ఎఫ్ పదహారులను ఎదుర్కొనే సామర్థ్యం ఉంది. శత్రుదాడులను సమర్థవంతంగా నివారించడానికి వ్యూహాత్మకంగా ఎంతో కీలకమైన ఈ విమానం ఆధునీకరించటం ద్వారా భారత వైమానిక శక్తి మరింత బలోపేతం కానుంది. స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో upgrade ప్రోగ్రాంను ప్రారంభించామని రక్షణ వర్గాలు పేర్కొన్నాయి. స్వదేశీ active electronic scan array AESA radar చుట్టూ కేంద్రీకృతమై ఉంటుంది. ఇది తేజస్ ఎంకే వన్లో ఇన్స్టాల్ చేయబడిన దానికంటే ఎక్కువ సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. సుదీర్ఘ దూరంలోనే ఎయిర్ టు ఎయిర్ మరియు గ్రౌండ్ టు ఎయిర్ నుండి వచ్చే ప్రమాదాలను ఏకకాలంలో గుర్తించగలదు. ఈ ఫైటర్ జెట్లో మెరుగైన ఏవియానిక్స్ సిస్టమ్స్, సెన్సార్లు మరియు కొత్త తరం long range air to air మరియు ఎయిర్ టు గ్రౌండ్ ఆయుధాలు కూడా ఉంటాయి. sukhoi-30 MKI ప్రస్తుతం ఆ డెబ్బై ఏడు క్షిపణిని కలిగి ఉండగా, స్వదేశీ beyond visual range air to air missile ఆస్ట్రాను replace చేయనున్నారు. అదేవిధంగా అధునాతన long range stand off air to ground ఆయుధాలు భూభాగంలోని శత్రు లక్ష్యాలను ఖచ్చితత్వంతో ఛేదించగలవు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మరువకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి తాజా అప్డేట్స్ను తెలుసుకోండి. మరొక తాజా వీడియోతో తిరిగి కలుద్దాం. Bye bye.